What is it, what does it really stand for? And ఇప్పుడు మీరు షోకి వచ్చినప్పుడు కూడా ఇది అందరు కట్టుకు రావాలని చెప్తున్నారు. What is the significance of it అండి?
అది షో మొదలవగానే తెలుస్తుందండి. అండ్ ఆబ్వియస్లీ దానికి ఆ క్లాత్ కి సాటర్డేకి చాలా గట్టి సంబంధం ఉంది. అండ్ మీరు చాలా పోస్టర్స్ లో కూడా చూసుంటారు నన్ను ఆల్రెడీ.
ఎస్,
ఇది ఈ రెడ్ క్లాత్ కట్టుకొని. బట్ నాకు తెలిసి ఆ ఆ రోజు ఆ షో అంతా ఈ క్లాత్ తో నిండిపోతే I think emotion కూడా పీక్స్ లోకి వెళ్ళిపోతుంది అనుకుంటున్నాను.
రెడ్ కలర్ అన్న
రెడ్ దానికి ఒక దానికి ఒక రీజనింగ్, దానికి ఒక ఎమోషన్ ఉంది. అదేంటన్నది ఆ రోజు మీరు సినిమాలో చూస్తారు.
అంటే ఇక్కడ ఇమోషన్ ఏంటంటే తెలంగాణ వరకు ఆయన కేసీఆర్ గారు అది కట్టుకోవడం అన్నది మొట్టమొదటి అక్కడే చూడడం మొదలైంది.
మీరు చెప్పేదాకా ఎవ్వరికి అది తట్టి కూడా ఉండదండి.
మేము
నాకు చెప్పాడు కానీ నేను లీక్ చేయలేదు.
మరి
నాకు డౌట్ వచ్చి అడిగా ఇందాక, ఇది ఎప్పటి నుంచి కట్టుకుంటున్నా నాని ఇది అని.
ఆయన చెప్పాను.
లేదు సార్, ఈ సినిమాలో ఒక కాన్సెప్ట్ అని చెప్పేశాడు.
రెడీ. తర్వాత మీరు నార్మల్ గా యాక్షన్ మీకు ఇష్టమని మీ సన్నిహితులు చాలా మంది చెప్పారు, బట్ ఎంతవరకు అది జరగలేదు.
హాయ్ నాని.
What what really మీరు బాగా ఎంజాయ్ చేసిన పార్ట్ ఏంటంటే యాక్షన్ పార్ట్ సినిమాలో?
నా అలా అలా చూడండి, అలా చూడను, అలా అప్రోచ్ అవ్వను. నేను బాగా ఎంజాయ్ చేసేది the narrative of film and ఈ సినిమాలో నరేటివ్ చాలా చాలా
బట్ ఇది ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్, ఎందుకంటే ఇద్ద ఇద్దరు ఒక స్ట్రాంగ్ ఫోర్స్. అది కలవడం నా వల్ల నా చుట్టే అన్ని ఈ మూవీలో జరుగుతాయి. So it's a very important role. మీరు మూవీ చూస్తే మీకు తెలుస్తుంది.
ఆ యుద్ధానికి కారణమైంది ఒక రకంగా యుద్ధానికి she became the bridge అన్నమాట మొత్తానికి. యా.
నాని గారు.
దానయ్య గారు, దానయ్య దానయ్య గారు ఒక్క నిమిషం.
నాని గారు.
అంటే యాక్చువల్గా ఇంతకు ముందు మీరు చేసింది త్రిబుల్ ఆర్, నెక్స్ట్ వస్తుంది ఓజీ, మధ్యలో సరిపోదా శనివారం సెట్ చేశారు. ఇందాక నాని గారు అన్నారు జనరల్గా ఆనదు త్రిబుల్ ఆర్ తర్వాత ఇలాంటి ఇదని చెప్పేసి. సో మరి ఒక రెండు పెద్ద సినిమాల మధ్యలో ఈ సినిమా మీకు ఏం ఆడింది దీన్ని?
ఏమండి, భరత్ అనే మధ్యలో కూడా నిన్ను కోరి సినిమా చేసామండి.
నానిగారు, నానిగారు, నానిగారు ఇక్కడ, నానిగారు.
Priyanka. Hi Priyanka, you made your debut in Telugu with Gang Leader with Nani. Now you are doing it again.
Yes. Yes.
So did you find any noticeable difference in with uh, in, uh, with respect to Nani?
లేదు, ఏమి ఆ, అంటే ఆ, He's he's done amazing films. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయింది గ్యాంగ్ లీడర్ రిలీజ్ అయ్యి. ఆ, నేను అప్పుడు చూసిన నానికి ఇప్పుడు చూసిన నానికి ఏం డిఫరెన్స్ లేదు, but he's outdone himself. He's done amazing movies ఈ ఫైవ్ ఇయర్స్ లో అండ్ ఇంకా పైన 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 వెళ్తూనే ఉన్నారు. సో యా, క్యారెక్టర్స్ లో క్యారెక్టర్ లో ఏం డిఫరెన్స్ లేదు, అదే same Nani.
In between these two movies, you have done uh, big hits in Tamil, like uh, Doctor.
Yeah. Don, yeah.
Uh, yeah. So, how do you find the difference between Telugu film industry and uh, Tamil?
No, there's not much of a difference. అన్ని అందరూ సినిమానే చేస్తున్నారు. We're all working towards uh, making better films అంతే. There's no much difference.
Right, right. You you dubbed your voice here also.
అవును, I dubbed in Tamil and Telugu. ఈ మూవీకి నేనే చేశాను.
That's great.
అవును.
యా, నాని గారు హియర్. సినిమాలో ఒక డైలాగ్ ఉంది ట్రైలర్లో, సహనం నశించింది, కళ్ళు ఇంకిపోయాయి. ఫ్యాబులస్ డైలాగ్, చాలా బాగుంది. ఆ, దీని వెనక ఏదో ఒక సాలిడ్ ఫ్లాష్ బ్యాక్ ఉన్నట్టు అనిపిస్తుంది, ఈవెన్ మదర్ సెంటిమెంట్ ఆల్సో. అలాంటివి డైలాగ్స్ ఇంకేమన్నా చూడొచ్చా సినిమాలో?
గ్యారంటీగా అండి, డెఫినెట్గా చూడొచ్చు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్న- ఆ, అది చాలా హెవీ హెవీ డైలాగ్. మీకు మీకు చాలా డౌట్ కూడా వచ్చి ఉండొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత చిన్న ప- పిల్ల వాయిస్ లో అంత పెద్ద మాటలు వినపడుతున్నాయి ఏంటని. బట్ ఆ సినిమాలో it has a different reasoning and different understanding. మీకు సినిమా చూసినప్పుడు అర్థం అవుతుంది.
నాని గారు, Nani గారు ఇక్కడ.
యా, ప్రియా గారు, ప్రియా గారు, one more question, one more question. Priya గారు, ఆ, మీకోసం ఆ, బయట జనాలు చాలా మంది ఏవైనా చేయడానికి రెడీ, బట్ సినిమాలో మీకోసం హీరో గారు ఏం చేశారు?
ఆ, అవునా? ఆ, సినిమా అదే <laughs> మీరు చూడండి, గ్యాంగ్ లీడర్ చూసారు, అక్కడ ఏం జరిగింది తెలుసు.
ట్వంటీ నైన్ చూస్తే తెలుస్తుందండి.
ఇది దీనికోసం ఒక ఎయిట్ డేస్ వెయిట్ చేయండి, మీకే తెలుసు.
సార్, నాని గారు ఇక్కడ.
నాని గారు.
యా, చెప్ప.
వన్ మినిట్ నాని గారు, యాక్చువల్గా ఒక హీరో ఇంకో హీరో కాలర్ పట్టుకుంటేనే బాక్సులు తీసుకెళ్ళి కాలబెట్టిన ఆడియన్స్ మన ఫ్యాన్స్. అలాంటిది మీరు ఒక పోస్టర్లో చిరంజీవి గారు అప్పుడెప్పుడో స్వయం కృషి తర్వాత అలా ఇది ఇది కాళ్ళు పట్టుకున్న పోస్టర్, అంటే ఏ- ఏ గట్స్తో ఈ పోస్టర్ వేశారు? మీ ఆడియన్స్కి యాక్సెప్ట్ చేసినందుకు ఎలా thanks చెప్తారు ఈ పోస్టర్ మీ ఫ్యాన్స్ సార్?
నా ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, I don't think నా my kind of filmography or my kind of thought process, obviously it goes to the fans also. So నాకు అసలు అలాంటి ఇష్యూ ఉంటుందని నేను అనుకోవట్లేదు. అండ్ రెండోది ఏంటంటే, ఆ, అది ఎలా అది ప్రాబ్లమే కాదు. బట్ చిన్న క్లారిటీ ఏంటంటే, అక్కడ కాళ్ళు పట్టుకోవట్లా, తొక్కుతున్న కాలుని ఆపుతున్నాడు. ఆ తర్వాత ఆ కాలుకి ఏమైందన్న ట్వంటీ నైన్ చూడండి.
నాని గారు, నాని గారు, నాని గారు ఇక్కడ.
హలో.
యా.
ఎక్కడండి? Yeah, right.
Trailer release తర్వాత అండ్ చాలా మంది సినిమా చూసినప్పుడు కూడా జేక్స్ బిజాయ్ మ్యూజిక్ గురించి మాట్లాడుతున్నారు. ఆయన చాయిస్ ఎవరిది? And Vivek Athreya, Vivek Sagar combo is very last two films చేశారు వాళ్ళిద్దరు కలిసి. అండ్ ఈ సినిమా మ్యూజిక్ ఫెంటాస్టిక్ ఉంది. జేక్స్ బిజాయ్ చాయిస్ ఎవరిది?
నేను నేను జస్ట్ ఫ్రెష్ గా ఆ హ్యాంగ్ ఓవర్ లో ఉన్నాను ఈరోజు. నేను ఇంకా అది జేక్స్ గురించి నేను ఎప్పుడు మాట్లాడదలుచుకోలేదు. రిలీజ్ తర్వాత I think Jakes Bejoy పేరు తెలుగు సినిమాలో మారు మోగిపోద్దని నమ్మకం ఉంది. Yeah.
Nani
Nani గారు,
sir Nani గారు.
గారు, నాని గారు, Abhilasha
here I'm Hema Malini here. So అంటే మీరు ఇందాక సాంగ్ లాంచ్ చేసినప్పుడు ఆ ఉల్లాసంగా సాంగ్ లో వైలెన్స్ కి ఎన్ని ఎస్లు ఉన్నాయి అనగానే ఒక్కసారిగా కృష్ణగాడి వీర ప్రేమ గాథలో ఈ వీక్ లాస్ట్ వీక్ అన్నది ఒక్కసారిగా గుర్తొచ్చింది.
తన్నుకుంటూ వచ్చేస్తుంది ఇంగ్లీష్.
సో అది బాగా కనెక్ట్ అయ్యేటట్టుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ దగ్గరికి ఈ కథ వచ్చినప్పుడు మీకు ఫస్ట్ ఎలిమెంట్ నచ్చిందండి. ఎస్జే సూర్య గారు కథ చెప్పేసినప్పటికీ కూడా అవును కదా ఇదే ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా అన్న పాయింట్ మా అందరికి అనిపించింది. అసలు మీరు కథ యాక్సెప్ట్ చేయడానికి ఏ ఎలిమెంట్స్ బాగా చూస్తారు మీ దగ్గరికి ఒక కథ వస్తే? మీరు ఎందుకంటే నేను సినిమానే ఇష్టపడతా, సినిమా చేయడానికి సినిమా తప్ప ఇంకేమి చూడను అన్నారు. సో ఆబ్వియస్లీ మీకు ఏ రోల్ నచ్చుద్ది, ఏ కథ నచ్చుద్ది అంటే సినిమాయే నచ్చుద్ది అంటారు. సో అసలు మీ దాకా ఒక సినిమా వస్తే ఏ ఎలిమెంట్స్ ఫస్ట్ చూస్తారు?
అదే అండి, నేను ఎలిమెంట్స్ గా చూడను. ఎలా నేను ఎలా చూస్తానంటే, ఈ విన్న వెంటనే అది ప్రేక్షకుడికి అబ్బా ఈ సినిమా ఎవరైనా తీస్తే బాగుండు, ఇది ఎప్పుడెప్పుడు స్క్రీన్ మీద చూస్తామా అన్న ఇంట్రెస్ట్ నాకు కనుక క్రియేట్ అయితే ఆ ఇంట్రెస్టే ప్రేక్షకులు కూడా క్రియేట్ అవుతుందని నేను నమ్ముతాను. ఎందుకంటే నేను ప్రేక్షకులు ఒకడిని నమ్ముతాను కాబట్టి అంతే.
నాని గారు, హాయ్ హాయ్,
రాజు గారు, రాజు గారు,
హాయ్ హాయ్ అభిలాష్
అభిలాష గారు, సురేష్.
రాజు గారికి.
అభిలాష ఒకసారి hi.
హలో సార్, ఇప్పుడు మీరు దసరాతో సరిపోదా శనివారంతో కమర్షియల్ ఫిల్మ్ ఫార్మాట్ లో కొంచెం ఎక్స్పెరిమెంటేషన్, ఒక న్యూ ఏజ్ కమర్షియల్ ఫిల్మ్స్ తెచ్చారు. ఈ వారం ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రిలీజ్ అయిన రెండు కమర్షియల్ ఫిల్మ్స్ అవేం న్యూ ఏజ్ కావు, మనకి ఎలా కమర్షియల్ ఫిల్మ్స్ అని ఎలా తెలుసో అలా ఉన్నాయి, కానీ అవి ఆడియన్స్ ని చాలా డిసప్పాయింట్ చేసాయి. So do you believe like that that format of commercial cinema is dead or దానికి ఎక్స్పెరిమెంటేషన్ ఎంత అవసరం?
See, I don't know old, new, పాతో కొత్త ఇవన్నీ పక్కన పెడతాయండి. If there is a if whether it's commercial cinema or whatever cinema, if the heart is in the right place, then it will always work. And ఇప్పుడు చ- మనకి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అంటే చిన్న ఓల్డ్ మన ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ లాంటి ఒక ఫార్ములాతో కూడా వచ్చి బ్లాక్ బస్టర్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. మనకు ఒక చిన్న రిలేటబుల్ సినిమా చూస్తున్నప్పుడు మనం ఎంగేజ్డ్ ఉన్నామా? మన ఇప్పుడు కేవలం ఏదైనా ఒక సినిమా ఆడకపోతే దాని అర్థం కే- కేవలం వాళ్ళు ఒక ఫార్ములా ఫాలో అయ్యారనో లేదంటే ఒక స్టైల్లో తీసారని కాదు. అది అన్ఇంట్రెస్టింగ్ ఉంది, మిమ్మల్ని ఎంగేజ్ చేయలేకపోయిందని అర్థం అంతే. మిమ్మల్ని ఎంగేజ్ చేసే ఫిల్మ్ అది న్యూ ఏజ్ సినిమా అయినా, కొంచెం old wine in new bottle అయినా, లేదంటే it's little you know older formula film అయినా, if you are engaged first నుంచి చివరి దాకా మిమ్- మిమ్మల్ని ఫీల్ అయ్యేలా చేయగలిగిందంటే ఆ మూమెంట్స్ కానీ సిచ్యువేషన్స్ కానీ, I think any film will be success.
Sir Nani గారు, ఇది ముందుగా కంగ్రాట్స్ సార్ మీకు. ఎందుకంటే.